Welcome to S S V T V five news channel. Alwal Hills road number పదకొండులో గల స్థలం సర్వే నంబర్ ఐదు వందల అరవై ఆరు, ఐదు వందల అరవై ఏడు, ఐదు వందల అరవై ఎనిమిది, ఐదు వందల అరవై తొమ్మిది, ఐదు వందల డెబ్బై, ఐదు వందల డెబ్బై ఒకటి, సుమారు ఇరవై ఎకరాల స్థలం లయోలా కాలేజ్ వాళ్ళు అక్రమంగా చొరబడి భూమిని లాక్కోవడం జరుగుతుంది. గతంలో కూడా వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. ఇది కోర్టులో పెండింగ్లో ఉంది. స్టేలో ఉన్న మెయింటైన్ చేయకుండా అక్రమంగా సైట్లో చొరబడి కన్స్ట్రక్షన్ నిర్మాణాలు చేస్తున్నారు. స్థల యజమానులకు తెలిసి వాళ్ళంతా వచ్చి ఈ అక్రమదారులను తరమడం జరిగింది. ఈ స్థలం వీళ్ళ తాతలైన పూర్వీకులది. నారాయణ స్వామి అని వాళ్ళ తాతది. పిట్ రైట్స్ టెనెంట్ యాక్ట్ కింద వచ్చిన స్థలం. దీనికి వారసులు ఉన్నారు. వారసులు ఉన్నా నకిలీ దస్తావేజులు చేసుకుని అక్రమంగా లయోలా కాలేజ్ వాళ్ళు, బడా నాయకులు, రియల్ ఎస్టేట్ మాఫియాలు అక్రమంగా వీళ్ళని బెదిరించడం జరిగింది అని మీడియా ద్వారా ఈ కేసు గురించి తెలియజేసిన ల్యాండ్ ఓనర్స్ అధికారులు వీరికి న్యాయం చేయాలని కోరుతూ మీడియా ద్వారా మాట్లాడారు. ఇది అధికార దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతున్న ల్యాండ్ ఓనర్స్. ఎక్కడ చూసినా అక్రమాలే. భూ కబ్జాదారులు యజమానులపై దౌర్జన్యం చేస్తూ అధికార బలాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల స్థలాన్ని దోచుకుంటున్న బడాబాబులు.
స్వామి గారిది ఇది ప్రాపర్టీ అంతా, ఆ ల్యాండ్ ఆయనది. ఆయనకు థర్టీ ఎయిట్ టీ సర్టిఫికెట్ ఉంది, ఇష్యూ అయ్యింది.
ఇష్యూ అయింది.
దాని సక్సెషన్ సర్టిఫికేట్ కూడా వచ్చింది సర్టిఫికేట్ మాకు.
సక్సెషన్ కూడా
మోటేషన్ కలెక్టర్ కూడా రాసిస్తే ఈ పాలిటిక్స్ అంతా నడుస్తుంది ఈడ, ఎవరు చేయనిస్తలేరు.
నోటిఫికేషన్ చేయమని కలెక్టర్ కూడా రాశారు.
మేము వచ్చినా అని మమ్మల్ని చంపుతాం చేస్తామని అంటున్నారు అందరూ. ల్యాండ్ లార్డ్స్ అయ్యి ఉండి మేము భయపడాల్సి వస్తుంది, అంతా కబ్జా పెట్టేసిండ్రు. ఈ లై లయోలా కాలేజ్
ఈ కబ్జా కబ్జా చేసిన వ్యక్తులు ఎవరమ్మా? లయోలా కాలేజ్ వాళ్ళు.
ఇంకా ఇతర వ్యక్తులు ఉన్నారు.
ఇంకా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పమంటే చెప్తాము.
వేరే ఇద్దరు
చెప్పాలి, మీ బాధ్యతలు చెప్పాలి మీరు.
శ్రీహరి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసింది శ్రీహరి.
ఓకే, ఎవరైనా?
శ్రీహరి
అట్లా బిల్డర్ కాదు, ఆకుపై చేసిండు కబ్జా, కబ్జాదారులు వీళ్ళందరూ
అచ్చా, ఆయన ఎవరు? బిల్డరా? Okay okay oh okay
కబ్జాదారు కబ్జాదారు
కబ్జాదారులే.
okay.
కబ్జాదారు
మాకేం హక్కు హక్కు ఇస్తలేరు వాళ్ళే, మేమే ల్యాండ్ లార్డ్స్ అని ఇక పొద్దున్న దాకా వాళ్ళు రావడం, ఎంజాయ్ చేయడం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ ఎవరిని అబ్బసమ్మని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు.
ఎంతమంది లీగలర్స్ అమ్మా ఇప్పుడు నారాయణరావుకి?
ఎయిట్ ఎయిట్ మంది,
ఎనిమిది మంది,
మొత్తం మొత్తం ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ కలిసి
నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డ,
నలభై మంది ఫ్యామిలీ.
ఫార్టీ ఫార్టీ నలభై మంది ఓనర్స్ ఉండగా అక్రమదారులు వచ్చి మీ స్థలాల్ని.
నలభై మంది ఉన్నారు ఇప్పుడు లీగలైజ్. అక్రమదారులు వీళ్ళ కబ్జా, భూ కబ్జాదారులు.
ఓకే.
రాజకీయ అండగా దండతో చేస్తూ ఉన్నారు.
అంతే.
అట్లా చెప్పు.
ఇది ఈ ఈ ల్యాండ్ ఇరవై ఎకరాల ల్యాండ్ మా మామగారిది.
థర్టీ ఎయిటీ ప్రకారం వచ్చింది.
థర్టీ ఎయిటీ ప్రకారం అది మాకు రావాలి.
క్లారిటీ తీసుకోండి.
నారాయణ స్వామికి ఎంతమంది పిల్లలు సార్?
నలుగురు మగపిల్లల సంతానం, నలుగురు ఆడ సంతానం.
హ్మ్. ఓకే, వాళ్ళకి పిల్లలు సార్?
వాళ్ళకి పిల్లలు ఫస్ట్ ఆయనకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ అబ్బాయి.
ఓకే.
మళ్ళీ సెకండ్ జ్ఞానేశ్వరరావు, ఆయన ఆయనకు ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళందరూ అవతల ఉంటారు, బయట ఉంటారు. మళ్ళీ మూడు ఆయనకు విద్యాధరరావు ఇంకా మహీధరరావు, ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడ సంతానం. మళ్ళీ లాస్ట్ ఆయనకు ఒక ఆడ సంతానం, ఒక మగ సంతానం. తర్వాత మేము ఆడపిల్లలల్లో శారదాని మా అమ్మ ఫస్ట్. మా అమ్మకు మేము ముగ్గురము, ఇద్దరు ఆడపిల్లలు, నేను ఒక్కరిని. తర్వాత మా చిన్నమ్మ, ఆయనకి ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక ఆడ సంతానం, ఒక మగ సంతానం.
ఈ మొత్తం ప్రాపర్టీ ఎంత ఉంది సార్?
ఇది ట్వంటీ ఏకర్స్ టోటల్. మళ్ళీ ఇంకో మూడో చిన్నమ్మ, ఆమె ఆమెకు ఇద్దరు సంతానం, ఒక మగ సంతానం, ఒక ఆడ సంతానం, ఆడపిల్ల. తర్వాత ఫోర్త్ నాలుగు నాలుగో Fourth fourth ఆమె, ఆమెకు ముగ్గురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు.
Fourth generation. ఆడతారు.